Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.
రిజర్వేషన్లపై రాజకీయ రచ్చ నడుస్తున్న వేళ అమిత్ షా ఫేక్ వీడియో సర్క్యులేషన్లో ఉండడం ఇప్పుడు ప్రకంపనలు పుట్టిస్తోంది. నేతల ఆరోపణలు, ప్రత్యారోపణలు పీక్స్ కు వెళ్తున్న క్రమంలో నకిలీ వీడియోపై ఢిల్లీ పోలీసుల నోటీసులతో కొంతమంది నాయకులకి షాక్ ఇచ్చారు. ఇంతకీ ఫేక్ వీడియో సృష్టికర్తలు ఎవరు? వైరల్ చేయడం వెనుక ఉద్దేశం ఏంటి?
టీపీసీసీ చీఫ్ రేవంత్ రెడ్డికి ఢిల్లీ పోలీసులు నోటీసులు జారీ చేశారు. కేంద్ర మంత్రి అమిత్ షా రిజర్వేషన్లపై చేసిన వ్యాఖ్యలను పక్కదారి పట్టించేలా ఫేక్ వీడియో తయారు చేసి సోషల్ మీడియాలో వైరల్ చేస్తున్నారంటూ ఫిర్యాదులందాయి. దీంతో రేవంత్ రెడ్డితో పాటు పలువురు కాంగ్రెస్ నేతలకు ఢిల్లీ పోలీసులు సమన్లు జారీ చేశారు. మే 1న విచారణకు హాజరు కావాలని సమన్లలో పేర్కొన్నారు. తెలంగాణలో బీజేపీ తరపున ప్రచారానికి వచ్చిన అమిత్ షా సిద్దిపేటలో నిర్వహించిన బహిరంగ సభలో పాల్గొన్నారు. ఆ సభలో ప్రసంగిస్తూ ముస్లిం రిజర్వేషన్లు ఎత్తేస్తామని ప్రసంగించారు. ఆ వ్యాఖ్యల్లో ఎస్సీ, ఎస్టీ, ఓబీసీతో పాటు రద్దు అనే పదాలను కట్ చేసి ఫేక్ వీడియోలో యాడ్ చేశారు. బీజేపీ అధికారంలోకి వస్తే ఈసారి ఖచ్చితంగా ఎస్సీ, ఎస్టీ, ఓబీసీ రిజర్వేషన్లు ఎత్తివేస్తామంటూ చెప్పినట్టుగా మార్క్ చేసి ఫేక్ వీడియోను సోషల్ మీడియాలో వైరల్ చేశారు. ఆ వీడియోను షేర్ చేసిన వాళ్ళందరికీ నోటీసులు జారీ చేశారు. బీజేపీపై కుట్రలో భాగంగానే ఫేక్ వీడియో సృష్టించి వైరల్ చేస్తున్నారని బీజేపీ ఆరోపించింది. హోంమంత్రి మాటలను మార్పింగ్ చేయడం దేశద్రోహమంటోంది.
కేంద్ర ప్రభుత్వానికి సంబంధించినటువంటి హోమ్ మినిస్టర్ మాట్లాడినటువంటి మాటలను మార్ఫింగ్ చేయడం అంటే అది సామాన్య విషయం కాదు, చాలా సీరియస్ విషయం ఇది. ఇది కేవలం రాజకీయ కోణంలోనే చూడలేము, దేశ భద్రతకు సంబంధించిన విషయం. దేశంలో బడుగు బలైన వర్గాల ప్రజల్లో ఒక ఉద్రిక్తలు రెచ్చగొట్టేటువంటి ప్రయత్నం, మీ యొక్క రిజర్వేషన్స్ పోతాయని రెచ్చగొట్టి శాంతి భద్రతలకు భంగం కలిగించేటువంటి ప్రయత్నం రేవంత్ రెడ్డి కుట్ర చేశాడు.
ఎన్నికల ముందు కేసులు పెట్టడం, నోటీసులు ఇవ్వడం బీజేపీకి అలవాటేనని కౌంటర్ ఇచ్చారు Telangana CM Revanth Reddy.
Social media में कोई पोस्टिंग लगाया, इसीलिए तेलंगाना के कांग्रेस अध्यक्ष को, तेलंगाना मुख्यमंत्री को हम अरेस्ट करते बोल के नोटिस लेकर तेलंगाना गांधी भवन में पहुंच गए। इसका मतलब Narendra Modi ji ED, income tax, CBI हो गए, अभी दिल्ली पुलिस को इस्तेमाल कर रहे चुनाव जीतने के लिए। यहाँ पर कोई डरने वाले नहीं है भाई, यहाँ पर पलट के जवाब देने वाले हैं।
ఫేక్ వీడియో కేసులో రేవంత్ రెడ్డిని అరెస్టు చేయాలని డిమాండ్ చేసింది బీఆర్ఎస్. ఒకవేళ అరెస్టు చేయకుంటే మోదీ, రేవంత్ కలిసిపోయినట్టేనని ఆరోపించారు ఆ పార్టీ నేత హరీష్ రావు.
ఇవాళ ఢిల్లీ పోలీసులు ఈయన అబద్ధాల మీద, గోబెల్స్ మీద ఇవాళ నోటీస్ ఇచ్చి ఢిల్లీకి పిలిచిండ్రు. నేను ఒకటే అంటున్నా, ఇదే కేసులో అస్సాంలో ఒకరిని అరెస్ట్ చేసిండ్రు. మరి ఈరోజు బీజేపీ ప్రభుత్వం ఈయనను కూడా, రేవంత్ రెడ్డి గారిని కూడా అదే కేసు కనుక తక్షణమే ఆయనను అరెస్ట్ చేయాలని చెప్పి నేను డిమాండ్ చేస్తా ఉన్నా. మీరు అరెస్ట్ చేయలేదంటే మోడీ గారు మన రేవంత్ రెడ్డి ఇద్దరు కలిసిపోయినట్టే లెక్క.
పీసీసీ ప్రెసిడెంట్ హోదాలో రేవంత్ రెడ్డి మే 1న విచారణకు హాజరు కావాలని నోటీసుల్లో పేర్కొన్నారు ఢిల్లీ పోలీసులు. అటు అమిత్ షా ఫేక్ వీడియో కేసులో అస్సాంకు చెందిన రితోమ్ సింగ్ అనే వ్యక్తిని అరెస్టు చేశారు పోలీసులు. మొత్తానికి లోక్సభ ఎన్నికల వేళ తెలంగాణలో రాజకీయాలు హాట్ హాట్ గా మారాయి.
Brought you by V-Guard, co powered by Sensodyne and Vimal. పలుకులలో కేసరి.